తనను గెలిపిస్తే గూడూరు నియోజకవర్గానికి అండగా ఉంటానని గూడూరు అసెంబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేరిగ మురళీధర్ అన్నారు. ఆదివారం చిట్టమూరు మండలంలోని మొలకలపూడి, చిల్లమూరు, కల్గుర్తిపాడు, నార్త్ వత్తూరు, రాఘవవారిపాలెం, తాడిమేడు, అగ్రహారం గ్రామాల్లో మురళీధర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల్లో పార్టీకి ద్రోహం జరిగిందని, పెద్దలంటే గౌరవం ఉందని, ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారన్నారు. మీలో ఒకరిగా ఉంటారన్నారు. గూడూరు నియోజకవర్గం దువ్వూరు బాలచంద్రారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
మీ గ్రామానికి మన గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళి గారు విచ్చేస్తున్నారు. మేరిగ మురళి గారు మీకందరికీ సుపరిచితులు. గతంలో ఈ మండలంలో ప్రతి గడప తొక్కినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, సౌమ్యుడు, నీతి నిజాయితీకి మారుపేరు. ఒక పార్టీలో నిబద్ధతగా పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. గతంలో 2019లో ఈ నియోజకవర్గం అంతా తిరిగి ప్రతి గడపను కూడా తాకినటువంటి మురళీ గారు టికెట్ రాకపోయినా పార్టీలో ఉంటూ పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి నిజాయితీ గల వ్యక్తిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదలు పడుతున్నటువంటి కష్టాలన్నీ తెలుసుకుని ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో మేనిఫెస్టో రూపొందించి ఆ మేనిఫెస్టోలో అమలు చేయడం జరిగింది. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మురళీ గారు మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా మురళీ గారిని ఆశీర్వదించి రాబోయే మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మురళీ గారిని గెలిపిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోమ సముద్రం గ్రామస్తులకు అందరికీ పేరు పేరున పెద్దలకైతే పాదాభివందనం, అదే పిల్లలకి అభినందనలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. బాలచంద్రన్న ఈరోజు వచ్చి మన మండలంలో తిరుగుతుంటే నన్ను ఆశీర్వదించడానికి ముందుకొచ్చారు. నేను ఒకటే ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, కరెక్ట్ సమయం వచ్చేసింది. మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకోవాలి.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత గొప్పగా పేదల్ని హక్కును చేర్చుకున్న వాతావరణం ఎక్కడా లేదు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేర్చుకున్న ప్రజా దర్బారని అన్ని విషయాలు ఆయన తెలుసుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందుగానే ప్రజా సంకల్ప యాత్రలో రాష్ట్రమంతా తిరిగి మరి ఎవరెవరికి ఏం కావాలి, ముందు పేదరికం అనేది ఏ రకంగా కంట్రోల్ చేయాలి, పేదరికం అనేది శాపం కాకూడదు, భావితరాలకి ఎలా ఉపయోగపడాలి, ఉన్న వాళ్ళకి ఎలా ఉపయోగపడాలని ఒక కన్స్ట్రక్టివ్ ప్లానింగ్తో ప్రణాళికబద్ధంగా మరి ఆయన ఎన్ని కష్టాలున్నా మానవుల అభివృద్ధి ముందు మానవులు అంటే ఎట్లా లక్షలాది మంది కోట్లాది మంది పేదలు మరి పేదరికంలో మగ్గిపోతున్నారని పసిగట్టి ఎవరు చేయనటువంటి నవరత్నాల్ని మరి అందరికి కూడా పంపించడం జరిగింది. ఈ నవరత్నాల పేరుకు 9 కానీ దాంట్లో నుంచి సంక్షేమ ఫలాలు దాదాపు 25 సంక్షేమ ఫలాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టెన్షన్గా టైం టు టైం చెప్తే ఊరికే ఏదో వచ్చిందని కాకుండా కరోనా లాంటి భయానక పరిస్థితుల్లో కూడా మరి ఆయనకి 5 సంవత్సరాలు టైం వస్తే 2 సంవత్సరాలు ఏమీ చేయలేని పరిస్థితి, భయానక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన గొప్పగా చెప్పింది చెప్పినట్టు చేసినటువంటి మనసున్న మగ మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నేను మీ అందరికీ ఒకసారి మనవి చేస్తున్నాను, ముఖ్యంగా మహిళలకి, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో, ఎక్కడైతే పేదవారిని గౌరవింపబడుతుందో అక్కడ సకాలంలో వర్షాలు పడతాయని ఈ రోజు కాదు వేదాల్లోనే ఎప్పుడూ మనకు రాసి పెట్టారు. అందువల్లే రాజశేఖర రెడ్డి గారు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా వర్షాలు మాత్రం ఇబ్బంది లేకుండా పడుతూ ఉంటాయి. చంద్రబాబు గారు వస్తే మీకు తెలిసిందే కదా, కరువుతో తాండవించిపోతుంది. ఎందుకంటే వక్రమైన ఆలోచనలు. 14 సంవత్సరాలు ఉంటే ఏమి ఎవరికి ఏం చేశారు అనేది ఈ ఒక పథకమైన ఆయన పేరు మీద గుర్తొస్తుందంటే గుర్తురాదు. అదే ఎన్టీఆర్ మీద వస్తే కూడుగుడ్డ అని చెప్పి రేషన్ బియ్యం ఇచ్చాడు 2 రూపాయలకైనా ఒక గౌరవమైనటువంటి వాతావరణం ఉంది. కానీ ఈయన 14 ఏళ్ళు చేసిన మరి ఎక్కడ కూడా ఆ వాతావరణం లేదు. ఒకటే ఒకటి గుర్తు ఉంటుంది, జన్మభూమి. ఆ జన్మభూమిలో ఒక పెన్షన్ రావాలంటే బేరేజ్ వేసుకోండి, ఒక పెన్షన్ రావాలంటే ఒక కుటుంబంలో ఎవరో ఒకరు చనిపోవాలి, మరి ప్రాంతం లేదు. అర్హులై ఉంటే చాలు, ప్రజలు అర్హులై ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, తొందరగా ఇస్తున్నారు. మరి టైం టైం టు నెల జీతంలాగా 1వ తేదీ మరి ఎత్తుక్కుంటూ పోయి ఇంటికి పోయి గౌరవిస్తూ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో 3 నెలలకు ఒకసారి ఏదో భిక్షాటనగా వాళ్ళందరినీ పిలిపిస్తే పాపం వికలాంగులు మరి పక్షవాతం వచ్చిన వాళ్ళు కాళ్ళు చేయి తీసుకుంటూ ఎంత ఇబ్బందులు పడేవారో, మరి ఎంత గొప్పగా ఇంటింటికి చేర్చాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంటికి వచ్చే వ్యక్తిత్వం కావాలన్నా లేకపోతే జాతరలాగా భిక్ష వేసే వ్యక్తిత్వం కావాలన్నా మీరే తెలుసుకోండి. నేను ఒకటే సందర్భంగా తెలియజేస్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉదయించే సూర్యుడిలాగా ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఆయన గొప్పగా ఆ వెలుగుని అందరికి పంచాలని తపన పడుతున్నాడు. మనం ఎంత వద్దన్నా కూడా అందరికీ సమానంగా పనిచేస్తున్నాడు. వెలుతురు ఏ రకంగా చొచ్చుకొని పోతుందో ఈరోజు సమాజంలో, గ్రామాల్లో, మరి అదే టౌన్లో ఎక్కడ కూడా ఆ రకంగా గొప్పగా చొచ్చుకొని పోతున్నాడు. అదే చంద్రబాబు గారు అయితే అస్తమించే సూర్యుడు, ఆయన కూడా చొచ్చుకొని పోతున్నాడు. ఏ రకంగా అంటే చీకటిమయంగా. అస్తమించే సూర్యుడు ఎట్లా చీకటి అయిపోతాడో ఆ వాతావరణం మనకు వద్దు, మనకు మంచి వాతావరణం కావాలి. జగననే మన నమ్మకం, జగనన్నే మన భవిష్యత్తు. కాబట్టి మీరందరికీ, నేను పెద్దలకి అందరికి కూడా నమస్కారం చేస్తున్నాను. మీరు 13వ తేదీ ఎన్నో క్షుద్ర శక్తులు, ఇతను పేదలకి ఇదైపోతున్నాడు, ఇతను ఏం చేయలేకపోతున్నామనే కసితో, మరి కక్షతో, అసూయతో అతను అంతమందించాలనే ఆలోచనతో చూస్తున్నారు. చాలా చాలా కుట్రలు జరుగుతున్నాయి. వీటన్ని పటాపంచలు కావాలంటే మీ అందరూ ఆశీస్సులు అవసరం. అందుకే నేను మనవి చేస్తున్నాను, 13వ తేదీ ఎట్లా మీరు ఓట్లేస్తారు, అలా కాకుండా భగవంతుని ఒక్కసారి ప్రార్థించండి. ఇట్లాంటి బిడ్డ ఉంటే ఎక్కడ కూడా సమాజం చాలా గౌరవింపబడుతుంది, పేదలకు చాలా అండ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ రోజు ఉదయాన్నే మరి భగవంతుని ప్రార్థించుకొని ఈ బిడ్డ, ఇట్లాంటి బిడ్డ కలకాలం పాటు ఉండాలి, మమ్మల్ని ఆదుకునే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఎల్లకాలం క్షేమంగా ఉండాలని మరి దండం పెట్టుకొని పోయేసి 2 ఓట్లు ఇస్తారు. ఒకటి పార్లమెంట్ సభ్యుడికి, అతను కూడా చాలా గౌరవమైనవాడు, మంచివాడు, పేదవాడు, అందరినీ ఆదుకునే మనస్తత్వం ఉండేవాడు, పనిచేసే వాతావరణం ఉండేవాడు. డాక్టర్ గురుమూర్తి గారికి ఒక ఓటు వేయండి. అదే రకంగా రెండో ఓటు మరి జగనన్న ఆశీస్సులు తీసుకొని నేను మీ ముందుకు వచ్చాను. నాకు ఈరోజు టికెట్ రావడం అనేది మీ అందరి ఆశీస్సులు, మీరు ఇచ్చిన రిపోర్ట్తోనే టికెట్ వచ్చింది. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, పెట్టారు దాన్ని నిలబెట్టుకుంటాను. మీ కుటుంబంలో ఒక ఎమ్మెల్యే అవసరం వస్తే మాకు ఒక ఎమ్మెల్యే అండగా ఉన్నాడన్న వాతావరణం, పెద్దలంటే గౌరవించుకుంటూ మరి ఒక మంచి వాతావరణం తీసుకెళ్తాం. గడిచిన 5 సంవత్సరాలు, అంతకుముందు 5 సంవత్సరాలు పార్టీకి ద్రోహం జరిగింది. ఈ 10 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లోనే నేను మీ అందరికీ ఒక మంచి వాతావరణం ఇవ్వాలని పట్టుదలతో ఉన్నాను. నన్ను కూడా ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటూ, ఒక పక్క ఎలక్షన్లో నిలబడిన క్యాండిడేట్లు కూడా గమనించండి, ఒక పక్క నమ్మక ద్రోహులు ఎట్లయితే ఆదరించిందో పార్టీ, మధ్యతరగతిలో పుట్టి ఎమ్మెల్యే స్థాయికి వస్తే ఒక పార్టీ ఆదరించాలి. జగనన్న ఆదరిస్తే ఈ రోజు తోడు దొంగలై ఇద్దరు జగనన్నను తిడుతూ ఉన్నారు, బాధేస్తుంది. ఆదరించి ఎమ్మెల్యేలు ఎట్లా అయినారు? ఒక ఆయన ఎమ్మెల్యే ఎంపీ కూడా అయినాడు వరప్రసాద్ గారు, ఆయన ఇంకో పార్టీలో ఎగురుదూకి జగనన్నని అలుగానట్టు మాట్లాడుతూ ఉంటే బాధేస్తుంది. ఒక్కసారి మరి నా ప్రత్యర్థి లేని విధంగా బుద్ధి చెప్పండి, రాజకీయ సమాధి కట్టేద్దామని కూడా నేను మనవి చేసుకుంటూ మీ అందరూ ఆశీర్వచనాలు నాకు కావాలి. అదే రకంగా నా ఇది నేను ఏ రకంగా మీరు గౌరవించారు దాన్ని జాగ్రత్తగా నిలబెట్టుకుంటానని పెద్దల ముందు మీకు మాటిస్తూ, మరి ఇంకా చాలా గ్రామాలు తిరగాలి కాబట్టి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని నాకు సెలవిస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.